ఏకాంతంగా నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయమని అడిగాను. నేను అడిగినందుకే చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు. కావాలి అంటే వెళ్ళి ఒక నిజ నిర్ధారణ కమిటీని వేసుకొని చూసుకోండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే, నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాతనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోయింది అని స్వయానా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఈ రహస్యాన్ని బయటపెట్టిన తర్వాత ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ సమాజం కూడా ఉలిక్కిపడింది. మరీ ముఖ్యంగా రాయలసీమ, గ్రేటర్ నెల్లూరుతో కలుపుకొని ఇక్కడ ప్రజలు, ఇక్కడి ఈవెన్ నాయకులు, అధికార కూటమిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు బయటపడకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఉలిక్కిపడ్డారు. అదేంటి, దుర్భిక్ష ప్రాంతానికి తాగునీరు సాగునీరు రావాల్సిన చోట, అది కూడా హక్కుగా సీమకు దక్కాల్సిన చోట ఆ ప్రాజెక్టును తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పారని ఏపీ ముఖ్యమంత్రి ఆపేయడం ఏంటి అని ఆశ్చర్యపోయారు జనం. ఈ క్రమంలో సరే కొందరు బయటకు మాట్లాడడానికి కూడా ఎందుకో వాళ్ళకు మనసు ఒప్పడం లేదు, నోరు రావడం లేదు, ధైర్యం చాలడం లేదో మనకైతే తెలియదు. కానీ కొందరు నాయకులైతే వాళ్ళ వాయిస్ గట్టిగానే వినిపిస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న భూమన అభినయ్ రెడ్డి తిరుపతి మేయర్ గారితో కలిసి భారీగా జనంతో తిరుపతి కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు తీవ్ర అన్యాయం చేశారు అని, ఇక్కడి ప్రజల దాహార్తిని తీర్చాల్సిన ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని తాను పణంగా పెట్టేశారు అని తీవ్ర స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. భారీ ఎత్తున జనం కూడా హాజరయ్యారు. బై డిఫాల్ట్గా పోలీసులు ఏం చేస్తారు, పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతారు. చాలా పెద్ద ఎత్తున జనం వచ్చారు, అదే ఈడ్చుకొని వెళ్ళిపోతారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని, రాయలసీమ ద్రోహి చంద్రబాబు అని పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు. పోలీసులు డిఫాల్ట్గా పట్టుకెళ్ళిపోతారు కదా. అయితే ఇక్కడ హైలైట్ చూడండి, ఆయన భూమన అభినయ్ రెడ్డి అంటున్నారు, ఏందన్నా నువ్వు రాయలసీమ వాడివి కాదా, మద్దతు ఇవ్వకుండా తీసుకెళ్ళిపోతావేంది, ఈ ప్రాంతానికి ఇంత అన్యాయం జరుగుతుంటే అంటూ ఉన్నారు. నువ్వు రాయలసీమ వాడే కదన్నా, సహకరించన్నా సహకరించ అంటున్నారు. ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళిపోవడమే వాళ్ళ పని, తర్వాత ఏముంటుంది.
కొందరు బిందెలు పట్టుకొని మాకు నీళ్ళు లేకుండా పోయాయని చెప్పి బిందెలు పట్టుకొని కూడా కొందరు రోడ్ల మీదకి వచ్చారు. పెద్ద ఎత్తుననే జనం వచ్చారు. మొత్తం మీద గట్టిగానే చుట్టుముట్టారు, గట్టిగానే. ఎక్కడికక్కడ కొందరైతే బిందెలు పట్టుకొని వచ్చారు రోడ్ల మీదకు. ఈ వీడియోలో మాటలు వినలేము, ఎందుకంటే చాలా తీవ్రంగా ముఖ్యమంత్రి గారిని తీవ్ర పదజాలంతో తిడుతూ ఉంది మహిళ. సో నేను యాజ్ it ఈజ్గా అయితే చూపించలేదు కానీ బట్ ఆక్రోశం చూడండి. తాగడానికి నీళ్ళు కానీ లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం. ముఖ్యమంత్రి గారిని చాలా కఠినమైన పదాలతో, అంటే తన ఆవేదన వెళ్ళగక్కే క్రమంలో కఠినమైన పదాలు వాడారు. నేను అవి వినిపించలేను. సో ఆ ఆక్రందన అయితే చూడండి, ఆవేదన. కనీసం నయమే, రాయలసీమలో కొందరైనా రోడ్ల మీదకి వచ్చి జరిగిన అన్యాయానికి దశాబ్దాలుగా హరించుకుపోతున్న వాళ్ళ హక్కులు మరోసారి కనుక దహించుకుపోతూ ఉంటే నోరైనా తెరిచి నినదించే వాళ్ళని ఆడోయడో కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడికి పోయారో? ఒకప్పుడు రాయలసీమ హక్కుల కోసమని, రాయలసీమ నీళ్ళ కోసమని ఏ గొంతెత్తిన వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు, ఈరోజు స్వార్థ ప్రయోజనాలే అటువంటి వాళ్ళకి అన్నిటికీ మించి ఎక్కువైపోయాయి.